హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. ఈరోజైతే ఎగ్ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎగ్ పులుసు చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఐదు ఉడికించిన గుడ్లను అయితే తీసుకున్నాను. వీటికి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్ది కారం, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించిన గుడ్లకి ఘాట్లాగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. గుడ్లు అయితే ఫ్రై అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాయలు వేసుకుంటున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్ది కరివేపాకు, ఆ తర్వాత మూడు మీడియం మీడియం సైజు ఉండే ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో ఒకసారి పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత రెండు మీడియం సైజు ఉండే టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాలు మొత్తం బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకొని ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల పాటు ఈ పులుసు మొత్తం దగ్గర పడేలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉడికిపోయిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం వల్ల పులుసు అనేది గుడ్లకు పట్టి కూర బాగు టేస్ట్ బాగుంటుంది. చూడండి, guddu pulusu అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. మేము వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.